ఓం శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామంలో పరిహారాలు చెప్పుకుంటున్నాం కదా. చాలామంది అడుగుతున్నారు పెళ్ళి అవ్వాలి అంటే ఏంటి మంత్రం? ఇంకొంతమంది డిస్క్రిప్షన్లో రాశారు, పెళ్ళి ఈ మంత్రం చదివితే పెళ్ళి అవుతోందండి, సరిగ్గా కరెక్టే అది, కానీ తర్వాత విడిపోతున్నారండి అంటున్నారు. అంటే పెళ్ళి అవ్వడానికి ఒక మంత్రం చెప్తాను, ఆ అయ్యిన పెళ్ళి నిలుస్తూ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, ఉండడానికి కూడా లలితా సహస్రనామంలో అద్భుతమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఈ రోజుల్లో పెళ్ళి అవుతుంది కానీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా, అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా ఉద్యోగస్తులు అవ్వడం వల్లనో మరి ఏ ఇతర కారణం వల్ల తెలీదు, అందరూ అలా ఉంటారని అయితే ఏం కాదు, కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈగోలకు వెళ్ళిపోయి వాళ్ళిద్దరి మధ్యలో అవగాహన లోపం కలిగి అన్యోన్యత లోపించి పెళ్ళైన సంవత్సరానికో రెండేళ్లకో మళ్ళీ వాళ్ళు బ్రేకప్ అయిపోతున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా అమ్మవారే సదా మనల్ని కాపాడుతూ ఉండాలంటే ముఖ్యంగా చేయవలసింది భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రతి శుక్రవారము అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా కాసేపు కూర్చుని అమ్మవారి ఆశీస్సులు తీసుకురావడం ఒకటి, ఇంట్లో ధూపం వేయడం ఒకటి, ప్రతి శుక్రవారం మర్చిపోకుండా ధూపం వేయాలి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి లలితా సహస్రనామంలో మంత్రాలని చాంటింగ్ చేసుకోవడం ఒకటి, నిరంతరము కూడా కనీసం వారానికి ఒక్కసారైనా సరే భార్యాభర్తలు ఇద్దరూ కూర్చుని లలితా సహస్రనామ స్తోత్రం తప్పులు లేకుండా ఒక్కసారి చదవడం ఒకటి. ఇవి కనుక చేశారు అంటే చేసుకున్న పెళ్ళిళ్ళు అనురాగంతోనూ ఆప్యాయతతోనూ చక్కగా వర్ధిల్లుతాయి, సత్సంతానం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఇప్పుడు మనం వివాహం జరగడానికి లలితా సహస్రనామంలో ఉన్నటువంటి మంత్రం ఏంటంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా అన్న మంత్రం. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అని చదువుతాం. సరే, పెళ్ళవుతుంది. పెళ్ళయ్యాక వాళ్ళిద్దరి మధ్యలో అన్యోన్యత అన్యోన్యత ఉంటేనే కదా చక్కని సంతానం కూడా కలిగేది. అన్యోన్యత కలగడానికి ఓం శివ కామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః, ఇది కనుక ఈ రెండుని కూడా ప్రతిరోజు చాంటింగ్ చేయడం వల్ల కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయ నమః, ఓం శివ కామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః, వాళ్ళిద్దరికీ పెళ్ళి అవ్వడమే కాకుండా మంచి వరుడు లేకపోతే మంచి వధువు లభించడమే కాకుండా వా భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత, అనురాగము, ప్రేమ, ఆప్యాయతలు కలుగుతాయి. ఇద్దరూ కూడా వారానికి ఒక్కసారైనా కనీసం కలిసి కూర్చుని, అది ఆదివారమైనా మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు కూర్చుని లలితా సహస్రనామం చేయడం ఒకటి. ఇలా చేస్తే సత్వరమే మంచి మంచి పెళ్ళిళ్ళు జరుగుతాయి, మంచిగా ఉంటారు, ఇంట్లో దేనికి కూడా లోటు ఉండదు. ఇది నేను చెప్తున్నటువంటి మాట ఎంత మాత్రమో కాదు. హయగ్రీవుల వారు, అగస్త్యుల వారు, అలాంటి గొప్ప మహాత్ములు, దేవుళ్ళు వాళ్ళు చెప్పిన మాటలే. నేను శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.